నల్గొండ బీట్ మార్కెట్ నందు గల శ్రీ వాసవి మాత శ్రీ ఉమామహేశ్వర స్వామి సహిత శ్రీరామకోటి స్తూప దేవాలయంలో కార్తీక మాసం చివరి సోమవారం సందర్భంగా రుద్రాభిషేకాలు, ఆకాశ దీపోత్సవం మరియు ప్రత్యేక పూజలు నిర్వహించారు. అదేవిధంగా స్వామివారికి అభిషేకాలు నిర్వహించారు.
నల్గొండ బీట్ మార్కెట్ నందుగల శ్రీ వాసవిమాత శ్రీ ఉమామహేశ్వర స్వామి సహిత శ్రీ రామకోటి స్తూప దేవాలయంలో కార్తీక మాసం చివరి సోమవారం సందర్భంగా రుద్రాభిషేకాలు, ఆకాశ దీపోత్సవం మరియు ప్రత్యేక పూజలు నిర్వహించారు. అదేవిధంగా స్వామివారికి అభిషేకాలు నిర్వహించారు. శుక్రవారం దేవాలయంలో అమ్మవారికి ప్రత్యేక కుంకుమార్చనలు మరియు ఆదివారం సహస్ర దీపాలంకరణ జరుపుకోవాలని భక్తులందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రులు కావాలని కోరారు. కార్యక్రమంలో ఆలయ ట్రస్ట్ గౌరవ సభ్యులు అరూరు సత్యనారాయణ, బండారి వెంకటేశ్వర్లు, గుడిపాటి సత్యనారాయణ, మిట్టపల్లి రాజేంద్ర కుమార్, అధిక సంఖ్యలో మహిళా భక్తులు పాల్గొన్నారు.
చేయాలి నీ సేవకు శివ శివ శంకర శంభో హర హర.
ఓం వామనాయ నమః. ఓం జగన్నాథాయ నమః. ఓం చతుర్మూర్తయే నమః. ఓం
సేవలు చేయని నీవు.
ఓం సంకర్షణాయ నమః. ఓం నారాయణాయ నమః. ఓం వాసుదేవాయ నమః. సముద్రస్య గృహాయ ధనాయ నమః. ఓం సత్యవాచే నమః. ఓం శ్రీ మహాలక్ష్మీ ముపాస్మహే ధనమజ్ఞ. ఓం రామాయ నమః.
లోని రామకోటి స్తూప దేవాలయంలో ఈ రోజున కార్తీక సోమవారం చివరి సోమవారం పురస్కరించుకొని దేవాలయంలో ప్రత్యేకంగా మహాన్యాస రుద్రాభిషేకం, తదుపరి అలంకరణ, సహస్ర బిల్వదళార్చన ఏర్పాటు చేశాము. అదేవిధంగా సామూహిక అభిషేకాలు జరిగాయి. సాయంత్రం ఆకాశ దీపం, దీపోత్సవం. ఈ యొక్క కార్యక్రమంలో నల్గొండ వాసులందరూ కూడా పాల్గొని ఆ యొక్క స్వామివారి కృపాపాత్రులు కోరారు. అదేవిధంగా ప్రతి కార్తీక మాసంలో ప్రత్యేకంగా స్వామివారికి అలంకరణలు, విశేష అభిషేకాలు ఉండటం జరుగుతుంది. రేపు శుక్రవారం రోజు పురస్కరించుకొని దేవాలయంలో అమ్మవారికి ప్రత్యేక కుంకుమార్చన, అదేవిధంగా ఆదివారం.
జై.
రామకోటి స్తూప దేవాలయం నందు ప్రతి సంవత్సరము ఎంతోమంది భక్తుల మధ్యలో కార్తీక దీపోత్సవము అత్యంత వైభవంగా జరగడం జరుగుతుంది. ఈరోజు కార్తీక సోమవారం సందర్భంగా లక్ష బిల్వ దళార్చనలో చాలామంది భక్తులు పాల్గొన్నారు. శివయ్య యొక్క కృపకు పాత్రులైనారు. ఇక్కడ ఈ ఆలయం నందు రాముడు, శివుడు ఉండటం వల్ల చాలా ప్రత్యేకము. దానివల్ల ఇక్కడికి చాలామంది భక్తులు వస్తారు. కావున దీంట్లో ఈరోజు ఈ మన దేవాలయం నందు సహస్ర దీపాలంకరణ గలదు. మరియు మనకు జ్వాలాతోరణములో చాలామంది భక్తులు పాల్గొని స్వామి యొక్క కృపకు పాత్రలు గలరు. ఇట్టి కార్యక్రమానికి ప్రతిరోజు ఈ దేవాలయంలో సుమారు 100 నుంచి 200-300 మంది దాకా వస్తున్నారు. ఇలాంటి దేవాలయానికి వచ్చినప్పుడు భక్తులకు ఎలాంటి అసౌకర్యం జరగకుండా ఆలయ యొక్క కమిటీ అయిన కన్వీనర్ రేపాల భద్రాద్రి రాములు గారు, ప్రధాన కార్యదర్శి వరూరు సత్యనారాయణ గారు, కోశాధికారి గుడిపాటి సత్యనారాయణ గారు మరియు కార్యవర్గ సభ్యు.